డైట్ కాస్మెటిక్ ఛార్జీల పెంపుతో రాష్ట్రంలో గురుకులాలతో పాటు బీసీ, ఎస్టీ, ఎస్సీ సంక్షేమ శాఖ వసతి గృహాల్లో ఉండే చదువుకునే విద్యార్థులకు ప్రయోజనం చేకూరుతుందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. ఈ సందర్భంగా మంత్రి రెసిడెన్షియల్ పాఠశాల విద్యార్థినులు తల్లిదండ్రులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. అంతకుముందు అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో 16 ఏళ్ల తర్వాత డైట్ కాస్మోటిక్ ఛార్జీలను పెంచారని ఆయన అన్నారు. రేపటి భావి భారత పౌరులను తీర్చిదిద్దాలనే లక్ష్యంతోనే వసతి గృహాల్లో ఉంటూ చదువుకునే విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు కలగకూడదనే ఉద్దేశంతోనే విద్యార్థులు డైట్ కాస్మెటిక్ ఛార్జీలు 500 కోట్ల నిధులతో కేటాయించి పెంచామని తెలిపారు.
జూపల్లి కృష్ణారావు సార్ గారికి మన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా మన చైర్పర్సన్ గారు రమ్య.
ఉన్నటువంటి గతంలో నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ఈ యొక్క రెసిడెన్షియల్ ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఏర్పాటు చేసినప్పుడు ఈ భూమి కట్టడానికి భూమి లేకపోతే ఈ భూమిని ఏర్పాటు చేసినటువంటి నారాయణ, ఇంటి పేరు ఏం పేరు? పెద్ద నారాయణ సహకరించుడు. ఆయనకు ఈ వేదిక ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లాగే అక్కడ ఇలా ఉన్నటువంటి మార్కెట్ యార్డు 8 ఎకరాలు ఆ రోజున కేవలం 70,000 రూపాయలు ఎకరం 60-70 వేల రూపాయలకు ఆ 8 ఎకరాలు ఆయనే ఇచ్చిండు. మిగతా వాళ్ళందరూ ఒప్పించి వాళ్ళ కొందరు జమలు ఒప్పించి అది ఒక 8 ఎకరాలు 70,000 చొప్పున అంటే 5-6 లక్షల రూపాయలకు ఇప్పటి జరిగింది. అది కొల్లాపూర్లో మార్కెట్ యార్డ్ లేకుంది. ఈ రోజున దాని విలువ ఎకరం మరి 3 కోట్లు ఉందో 4 కోట్లు ఉందో 2 కోట్లు తెలియదు. అంటే కోట్ల రూపాయల విలువ భూమిని ఆయన ఇచ్చాడు. ఇప్పుడు నాకు ఎదురుగా కలుసుకుంటూ పోయాడు, ఆయన నడవలేకపోతున్నాడు, చాలా బాధ కూడా అనిపిస్తూ ఉంది. అంటే అందుకు ఒక్కసారి పెద్దనారాయణకు మీరు అందరూ సపోర్ట్ కొట్టాలి, అందరూ సపోర్ట్ కొట్టాలి. అంటే దాతృత్వం, పెద్ద మనసు, పెద్ద మనసు, నేను నాది అనకుండా మనము మన సమాజము ప్రజలు బాగుపడాలి, మేలుపడాలని చెప్పని గొప్ప మనసుతోటి పేదోడైనా కూడా పెద్ద మనసుతో చేసిండు. ఇవాళ చాలా మంది కోట్ల రూపాయలున్నా ధరింపు ఉండదు, గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు, గొప్ప గొప్ప స్పీచ్ ఇస్తారు. అందుకనే ఇది ఎట్లొస్తుంది? లేనివాడికి నాకు లేకపోయినా సరే అందరం బాగుండాలని పెద్ద మనసు నారాయణ ఇచ్చిండు. కొందరు లక్షలు వేల కోట్లు వందల వేల కోట్ల రూపాయలున్నా కోట్ల రూపాయలున్నా కూడా ఇటువంటి చదువుకునేటువంటి వాళ్ళకు గొప్ప చదువు చెప్పినటువంటి ఆలోచన ఉండదు. ఇది ఎట్లొస్తుంది? దేనివల్ల వచ్చింది? చదువు వల్ల. చదువు ఏం నేర్పియాలి?
ఏం నేర్పియాలి? సంస్కారం. అంటే చదువంటే ఆలు ఏబీసీలు ఒకటే కాదు, చదవటానికి రాయడంతో పాటుగా నేర్చుకోవాల్సింది సంస్కారం. సంస్కారం అంటే మంచి గుణాలు, సుగుణాలు. అంటే నేను అనకుండా 10 మందికి సహాయం చేయడం, మంచిగా ఉండడం, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరిని దోసుకోకుండా ఉండడంతో పాటుగా ధైర్యాన్ని, సాహసాన్ని, నిజాయితీని, పట్టుదలను, ఇవన్నీ కూడా నేర్పించేదే చదువు యొక్క అర్థం. అందుకే మొదలు అడిగిన చదువు యొక్క అర్థం ఏంటంటే, నిర్వచనం అంటే మనిషి తనను తాను సంస్కరించుకొని సమాజాన్ని సంస్కరించడానికి నేర్పేది అది విద్య. అంటే చదువు యొక్క అర్థం, అది ముఖ్యం. అందుకే పట్టుదల, మనిషి తలుచుకుంటే ప్రపంచంలో సాధించలేదంటూ ఏమీ లేదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని బాధలున్నా, ఎన్ని నష్టాలున్నా మనం ధైర్యాన్ని కోల్పోవద్దు, పోరాటం చేయాలి. ఎందుకంటే జీవితం అనేది ఒకటే. మనిషి ఒకటేసారి జన్మిస్తూ ఒకటేసారి చనిపోతాం, మళ్ళీ జన్మ ఉండదు. కాబట్టి జన్మ సార్థకం కావాలంటే.